హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. ఈరోజు నేను ఇడియప్పం, తమిళనాడు కేరళలో బాగా చేసుకుంటారు కదా, వాళ్ళ స్పెషల్ అండి ఇది. ఇడియప్పం చాలా బాగుంటుంది, పిల్లలు కూడా భలే ఇష్టంగా తింటారు, ఎందుకంటే డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి. ఇది సేమియా సేమియా లాగా ఉంటుంది కదా, పిల్లలు బాగా ఇష్టపడతారు. దానికి ఏమేం కావాలనో చెప్తా నేను. ముందు ఒక కడాయి తీసుకోండి, గిన్నె అయినా కడాయి అయినా ఏదైనా తీసుకోండి. దాంట్లోకి నేను ఇది వన్ అండ్ హాఫ్ గ్లాసు బియ్యం పిండి అండి, పొడి బియ్యం పిండి, మామూలుగా మిల్లుకు పట్టించిన పిడి పొడి బియ్యం పిండి. మీరు స్టోర్లోనైనా తీసుకొచ్చుకోవచ్చు. అది వన్ అండ్ హాఫ్ గ్లాస్ తీసుకున్నాను. దీంట్లో వేసుకొని దీన్ని దోరగా వేయించుకుందాము. నేను స్టవ్ వెలిగిస్తా. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకున్నానండి. ఇప్పుడు బియ్యం పిండి వేసిన గిన్నె. ఇప్పుడు దీన్ని దోరగా వేయించుకోండి. కొంచెం ఇట్లా బాగా వేడెక్కితే చాలు. ఇది మాడకుండా చూసుకోండి, మీడియంలో పెట్టుకోండి స్టవ్. మంచిగా వేయించుకోవాలి. రంగేం మారాల్సిన అవసరం లేదు, కాకపోతే పిండి కొంచెం ఇట్లా వేగినట్టుగా ఉంటే సరిపోతుంది. ఇందులో ఏమి తడి అలాంటిది ఏం లేదు కదా, ఒక టూ మినిట్స్ వేయించుకుంటే సరిపోతుందండి. చూడండి, ఇలా ముట్టుకుంటే బాగా వేడిగా ఉంది. ఇంతైతే సరిపోతుందండి. నేను ఒక టూ మినిట్స్ అట్లా వేయించుకున్నాను. మాడకుండా కలుపుతూనే ఉండాలి, లేకపోతే మాడితే వేరే స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఇది వేగిపోయిందండి. ఇందులో ఏమన్నా పచ్చి ఉన్నా పోతుంది, మళ్ళీ టేస్ట్ కూడా బాగుంటుంది. కొంచెం వేయించితే ఆ పచ్చి వాసన అనేది పోతుంది అనమాట. బియ్యం పిండి ఆ స్మెల్ ఉండకుండా మంచిగా ఉంటుంది ఇట్లా చేసుకుంటే. ఇది వేగిందండి. ఇప్పుడు చూసి వేగితే మనకు ఇట్లా దుగ్గి దుగ్గి అవుతుంది అనమాట. ఇట్లా ముట్టుకోగానే లేస్తుంటుంది అట్లా. ఇప్పుడు దీనికి ఇది నేను పక్కన పెడతాను. వేగిపోయింది కదా, దీన్ని తీసేస్తాను. చూసారా, బాగా ఇట్లా తేలికగా అవుతుంది అనమాట. ముట్టుకుంటే ఇట్లా లేసిపోయినట్టుగా అవుతుంది ఇది వేగితే. అదిగో చూసారా, ఇట్లా అవుతుంది. ఇప్పుడు నేను దీన్ని పక్కన పెడతాను. ఇప్పుడు స్టవ్ మీద మొత్తం పడింది చూడండి. ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో నీళ్ళు తీసుకున్నాను. నేను ఒకటిన్నర గ్లాసు పిండి తీసుకుంటే మూడు గ్లాసుల నీళ్ళు తీసుకున్నాను. అంటే ఒకటికి రెండు లెక్కన తీసుకోవాలి మనం. మీరు ఎన్ని గ్లాసులు తీసుకుంటారో, మీ ఇంట్లో ఎంతమంది ఉంటారో, మీరు ఎంత చేసుకుంటారో దాన్ని బట్టేసి మీరు నీళ్ళ కొలత, బియ్యం పిండి అది తీసుకోండి. చాలా ఈజీ అండి, ఎవరైనా చేయొచ్చు, చాలా ఈజీ. ఇప్పుడు దీంట్లోకి మనము సాల్ట్ వేసుకుందాము. సరిపోయినంత సాల్ట్ వేసుకోండి.
ఇది ఇడియప్పము మనము చట్నీతోటి, సాంబార్ తోటి, కర్రీస్ తోటి కూడా తినొచ్చు. కొంచెం లూజ్ లూజ్గా ఉన్న కర్రీస్ తోటి కూడా తినొచ్చు అనమాట. ఇందులో సరిగ్గా సరిపోయేంత సాల్ట్ వేసుకోకున్నా పర్వాలేదు, ఎందుకంటే మనము కూరలల్లో ఉంటుంది కదా, ఆ కూరలలో కూడా సరిపోతుంది కాబట్టి చూసి వేసుకోండి మీరు. తర్వాత దీంట్లో కొంచెము సాల్ట్ వేసా నేను. అబ్బా, దీంట్లోకి ఒక టీ స్పూను నూనె వేసుకోండి, అంతే. ఇది మరగాలి, మూత పెడతాను, మరగాలి. ఇది ఒక రెండు నిమిషాలు ఆగుదాము. ఈ లోపల ఈ పిండి ఉంది కదా, ఈ పిండి కూడా మనకి కొంచెం చల్లగా అవుతుంది. చల్లగా కావాల్సిన అవసరం లేదు, పక్కన పెట్టేసుకుందాం కదా స్టవ్ మించి తీసి. ఓకేనా, అది మరిగేదాకా చూద్దాము. చూడండి నీళ్ళు మరుగుతున్నాయి కదా. ఇప్పుడు నేను స్టవ్ బంద్ చేస్తాను, ఇది పక్కన పెట్టేస్తా. ఇప్పుడు ఈ గిన్నె తీసుకుందామండి. ఇప్పుడు మనం వేయించుకున్నాం కదా, ఆ గిన్నె తీసుకొని ఇప్పుడు దీంట్లో కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటూ ఇది కలపాలన్నమాట. నీళ్ళు వేడిగానే ఉండాలండి. కొన్ని కొన్ని పోసుకుంటూ కలుపుకోండి, ఒకేసారి పోయకండి. ఇలా మొత్తము మనం ముద్దలాగా చేసుకోవాలి. ఇది హెల్త్కి మంచిదండి. మార్నింగ్ పూట తొందరగా చేసుకోవచ్చు మనం, హడావుడి లేకుండా తొందరగా చేసుకోవచ్చు. కర్రీస్ తోటి కూడా తినొచ్చండి. ఏదన్నా లూజ్ లూజ్ పప్పు ఉంటుంది కదా, దాంతోటైనా తినొచ్చు. పచ్చళ్ళు కానీ, పల్లి పచ్చడి, ఏ పచ్చడి అయినా కానీ తినొచ్చండి. ఇడ్లీ పచ్చళ్ళు, దోశల పచ్చళ్ళు ఉంటాయి కదా, దాంతోటైనా తినొచ్చు. ఇప్పుడు దీన్ని మొత్తం మనం నీళ్ళు వేసుకొని ఒక ముద్దలాగా చేసుకుందామండి. కలిపేస్తుంది దీన్ని మొత్తం ఇలా. చూడండి నీళ్ళు మొత్తం అయిపోయినాయి. నేను మూడు గ్లాసులు అంటే మూడు గ్లాసులు పెట్టాను కదా, ఒకటికి రెండు లెక్కన అది మొత్తం దీన్ని పట్టేసింది. ఇప్పుడు మనము చేత్తోటి ముద్ద చేసుకోవాలి, ఎందుకంటే ఇది ఈ ఇది స్పాచులాతోటి మనకి రాదు. చేత్తోటి ముద్ద చేసుకోవాలంటే వేడి బాగున్నది. ఇది కొంచెం చల్లగా అయితే పిసకాలన్నమాట. చేత్తోటి పిసికేసుకొని మంచిగా స్మూత్గా ముద్ద చేసుకోవాలి. కొంచెం ఆరాలండి, వేడి వేడి కొంచెము పోవాలి, అప్పుడు మనం చేయి పెట్టగలుగుతాము. ఇది నేను నీళ్లు కొలత తీసుకున్నాను కదా, బరాబరి సరిపోయినాయి. అయినా మీరు ఒకేసారి పోసుకోకుండా కొన్ని కొన్ని పోసుకుంటూ ఇలా ముద్ద చేసుకోండి. కొన్ని బియ్యము తక్కువ నీళ్లు లాగుతాయి, కొన్ని ఏమో మంచిగా సరిపోను ఉంటాయి అన్నమాట. అందుకని మనం కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటూ చేసుకుందాము. ఇది కొంచెం చల్లగా కావాలి, పట్టుకోలేము. ఇప్పుడు నేను ఇందులోంచి సగం పిండి గిన్నెలో పెట్టుకున్నాను. దీనికి మూత పెడతాను ఆరిపోకుండా. ఇప్పుడు దీన్ని కొంచెం కొంచెం తీసుకుంటూ మనం ముద్ద చేసుకుందామండి.
కొంచెం చెయ్యి తడి చేసుకోండి, చేతికి అంటుకోకుండా ఉంటుంది. ఇప్పుడు ఇలా మంచిగా ముద్ద చేసుకోండి. కొంచెం చేతికి అంటుకుంటే కొంచెం ఇలా తడి చేసుకోండి, అంతే. చూసారా, మంచిగా స్మూత్గా అవుతుంది. ఉండలు లేకుండా ఇలా స్మూత్గా చేసుకోవాలి. చెయ్యి తడి పెట్టుకుంటే మనకి చేతికి అంటుకోదు, ప్లస్ వేడి కూడా తగలదన్నమాట. ఇది ఇలా అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని మనం ఈ పావులు వేసి ఒత్తుకోవాలన్నమాట. ఇది మురుకుల పావు ఉంటుంది కదండి, అది తీసుకోండి. తీసుకొని దానికి సన్న హోల్స్ ఉన్న తీసుకోండి. దీంట్లో మనం ఇది పెట్టుకోవాలి. కడిగేసి పెట్టాను నేను. దీన్ని మంచిగా ఇందులో పెట్టేసుకోవాలి. మీ దగ్గర మామూలుగా ఇట్లా ప్రెస్ చేసేది ఇదేమో గన్ను టైపు, మీ దగ్గర ఇంకా ఏ మోడల్ ఉన్నా కానీ పెట్టుకో, ఇలానే చేసేయండి. కొంచెం కొంచెం తీసుకుంటూ ఆ గిన్నెలో నుంచి మూత పెట్టి పెట్టాను కదా, ఆ గిన్నెలోంచి ఆరిపోకుండా మూత పెట్టుకుంటూ మనకు అవసరం ఉన్నంత తీసుకొని మెత్తగా చేసుకొని ఇందులో పెట్టేసుకోవాలి. చూడండి, ఇప్పుడు పక్కన పెట్టేద్దాము. కొంచెం పిండి పడింది, స్టవ్ మీద తుడిసేస్తా. ఈ మూత పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఇడ్లీ ప్లేట్లు తీసుకుందాము. ఇడ్లీ ప్లేట్ల మీద ఇది ఒత్తుకోవాలన్నమాట. ఇడ్లీ ప్లేట్లకి మనం కొంచెం నూనె రాసుకొని గ్రీస్ చేసుకుందాము. నేను ఇలా పెద్దగా చేస్తానండి, అందరూ చిన్నగా కూడా చేసుకోవచ్చు. వీటిలల్లా చిన్న చిన్నగా వస్తాయి. చూద్దాం, ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు. అన్నిటికీ నూనె రాయండి, బాగా శబ్దం అవుతుంది. ఇలా అన్నిటికీ నూనె రాసేసుకొని ఇదిగోండి, ఇప్పుడు మనం పక్కన పెట్టేసి ఇదిగోండి. ఇప్పుడు ఇది కింది ప్లేట్ కదా, కింది దాని మీద ఇట్లా ఒత్తేసుకుందాం. అదిగో ఇలా కూడా ఒత్తుకోవచ్చు అండి. ఒక్కొక్క ఇడ్లీ మీ గుంట మీద మూడు నాలుగు సార్లు తిప్పుకోండి, చాలా బాగుంటాయండి. పిల్లలు అయితే భలే సేమియాల్లాగా ఉన్నాయి అనేసి తింటారు. నూడిల్స్ నూడిల్స్ అంటారు. రుచిగా ఉంటాయి, ఈజీగా కూడా అరుగుతాయండి. ఇదిగోండి, నేను ఇలానే చేస్తాను, చిన్న చిన్నగా. ఇష్టం ఉన్నన్ని తినొచ్చు. మీ పిల్లలు కూడా సరదాగా తింటారు. పెట్టండి ఇలాంటివి, చాలా బాగుంటాయి. ఇదిగోండి, కొంచెం దమ్మొస్తుంది ఎందుకు.
ఇదిగోండి, ఇలా అన్నిటికీ పెట్టుకుందాము. ఇట్లా పిండుతాను అన్నిటి మీద. కనపడుతుందా అండి? ఈ రౌండ్లో ఒక్కొక్కసారి మూడు నాలుగు సార్లు తిప్పండి. కొంచెం మందంగా వస్తే ఇడ్లీల మాదిరిగా ఉంటాయి. చూసారా ఎంత సన్నగా వస్తుంది. మీకు ఒక ఐడియా చెప్పనా? ఇది ఇలా చేసుకుంటాం కదా, చేసుకున్నాక ఒకవేళ ఇవి ఇడ్లీలు కనుక మిగిలినాయి అనుకోండి, అంటే ఇది ఇడ్లీలు అంటే ఇవి ఇడియప్పం, ఇడియప్పం మనము ఇడ్లీల్లో ఉడకబెట్టుకుంటాం కదా, అవి తినగా మిగిలినాయి అనుకోండి, అయ్యో మిగిలిపోయినాయి అని ఏం ఫీల్ అవ్వకండి. దాన్ని మనం ఎండలో పెట్టేసుకోవాలి. ఎండలో పెట్టుకున్నాక అవి ఆరిపోతాయి కదా, ఒక రెండు రోజులలో గట్టిగా ఆరిపోతాయి. అవి మనం నూనెలో వేసుకొని వేయించుకుంటే మనకి వడియాల్లాగా కూడా పనిచేస్తాయి. చూడండి, అన్నీ పెట్టుకున్నాను, సెట్ చేశాను. ఇప్పుడు మనం, నేను ఆల్రెడీ కుక్కర్ గిన్నె పెట్టాను, ఇడ్లీ కుక్కరు. దాంట్లో నీళ్ళు కూడా పోసాను చూడండి, నీళ్ళు పోసాను, మసులుతున్నాయి. ఇప్పుడు దీంట్లో ఇది పెట్టేస్తా. సేమ్ ఇడ్లీలు మనం ఎలా ఉడికించుకుంటామో అంతే, ఒక టెన్ మినిట్స్ ఉడికియండి. ఇది ఎక్స్ట్రా ప్లేట్ అన్నమాట, ఇది వేరే వేరే సెట్ది దీంట్లో పెట్టా. ఓకే అండి, ఇప్పుడు దీన్ని మనం మీడియంగా పెట్టుకోండి. స్టవ్ మంట ఎక్కువద్దు, మీడియంగా పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ ఇడ్లీల మాదిరిగానే ఉడికించుకోండి. తర్వాత చూద్దాము. చూద్దామండి. ఇప్పుడు నేను స్టవ్ బంద్ చేస్తున్నా. పది నిమిషాలు అయిపోయింది, బాగా విజిల్ కూడా వచ్చిందనమాట. స్టవ్ బంద్ చేసా. ఒక్క రెండు నిమిషాల తర్వాత తీద్దామండి. చూడండి, ఇడియప్పం రెడీ అయింది. అన్నీ తీసి ఇలా పెట్టాను. కొంచెం చల్లగా కావాలనేసి మన ప్లేట్ కూడా పట్టుకోవడానికి లేదు, ఈజీగా వస్తాయండి. కొంచెం ఈ స్పూను మీరు కొంచెం తడి చేసుకోవాలి, తడి చేసుకొని తీయాల. చూడండి, ఇది అలా వచ్చేస్తాయి. చూసారా అసలు ఎంత బాగున్నాయో. కొంచెం చెయ్యి ఇలా తడి చేసుకోండి, ఇలా వచ్చేస్తాయి. అసలు సూపర్ ఉన్నాయండి, మామూలుగా లేవు. పిల్లలు ఇష్టంగా తింటారనమాట. ఇవన్నీ నేను తీసి పెడతాను, మీరు ఏ చట్నీతో తింటారో అది మీ ఇష్టము. ఇదిగోండి, సూపర్ సూపర్గా ఉన్నాయి. కొంచెం చల్లగా అయితే మీకు మంచిగా ఇట్లా పొడి పొడిగా వచ్చేస్తాయి.
వేడి బాగా ఉన్నాయి, అన్నీ తీసి పెడతా నేను. చూడండి, మనకి ఇడియప్పం రెడీ అయిపోయినాయి. ఇదిగో చూస్తున్నారా, ఎంత బాగా వచ్చినాయి కదండి. చూస్తుంటే భలే సరదాగా అనిపిస్తున్నది. పిల్లలు చెప్పండి ఎంత ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళైనా పిల్లలైనా. అసలు ఈజీగా అరుగుతుందండి ఇది. దీనికి అమ్మ అరగట్లేదు అది ఇది అనేది కూడా ఏముండదు. బియ్యం పిండే కాబట్టి మనకు అన్ని విధాల మంచిది. ఒకసారి చేసుకొని చూడండి, పిల్లలకి పెట్టండి, బాగా సంతోషపడతారు. హాలిడేస్లలో పిల్లలకి వెరైటీస్ వెరైటీస్ చేసి పెట్టండి, చాలా పిల్లలు ఎంజాయ్ చేస్తారు. ఎందుకండి సూపర్ ఉన్నాయి కదా. ఇప్పుడు నేను సాంబార్ అండి, సాంబార్ తోటి మేము సర్వ్ చేస్తాను. ఇలా వేసుకొని దీనిపైన సాంబార్ వేసుకోవాలి. మనకి కారపొడి అవన్నీ ఉంటాయి కదండి. ఈరోజు నేను బస్సారు చేశాను. బస్సారు ఇది కూడా ఒకసారి నేను వీడియో పెడతాను, మీరు సాంబార్ అయినా చేసుకోండి. ఇదిగోండి ఎలా ఉంది, బాగుంది కదా. ఒక్కటి ఇలా తీసుకొని స్పూన్ తోటైనా తినొచ్చు, ఇలా ముంచుకొనైనా తినొచ్చు. ఆహాహా, సూపర్ సూపర్. మామూలుగా లేదండి. ఇడ్లీలు అన్నా ఒక్కసారి బోర్ అవుతుందేమో కానీ ఇది అస్సలకే బోర్ అవ్వదు, చాలా బాగుంది. ఈ బస్సార్ తోటి చాలా బాగుందండి. కేరళ ఇది ఇడియప్పం, ఈ బస్సార్ కర్ణాటక. రెండు స్టేట్లు కలిపేసాను నేను. రెండు స్టేట్లు కలిపేసి ఈరోజు మా ఇంట్లో టిఫిన్. ఇదిగోండి, ఈ బస్సార్ రెసిపీ నేను చేయలేదండి, కొంచెం లేట్ అవుతుంది అనేసి మళ్ళీ ఇంకొకసారి పెడతాను ఇలా. ఓకే, ఎలా ఉంది? నచ్చిందా? నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్క వీడియో తీయాలంటే చాలా టైం పడుతుందండి, శ్రమ, చాలా శ్రమ ఉంటుంది. ఎంతో ఇష్టంగా, కష్టం అనుకోకుండా ఇష్టంగా చేసి నేను పెడుతున్నాను. కనీసం ఇంత శ్రమపడి పెడుతున్నాను కాబట్టి లైక్ అన్న కొట్టండి మీరు. ఓకే అండి, మరి ఈ రెసిపీ నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకో వంటలో కలిసేంత వరకు బాయ్.